సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to SumanTV. ఆగస్టులో మొదలైన హైడ్రా కొరడాతో ఇప్పటికీ హైదరాబాద్లో, హైదరాబాద్ శివారులో కావచ్చు, హైదరాబాద్ చుట్టూ ఉన్న కొన్ని చెరువుల పరిధిలో ఉన్న ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వేల కోట్ల రూపాయల ఆస్తులు నేలమట్టమయ్యాయి. ఇది వాస్తవం. చెరువుల్ని కాపాడడానికి ఇంతకు మించి వేరే దారి కూడా లేదు. ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, నిర్మాణాలు చేపట్టకూడదని చాలా స్పష్టంగా తెలుసు బిల్డర్లకి. ఆ నిర్మాణాలకు అక్కడ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదని అధికారులకు కూడా చాలా స్పష్టంగా తెలుసు. అటువంటి కాంట్రవర్సీ ప్లేసుల్లో ఇండ్లు కొనుక్కోకూడదని కొనే వాళ్ళకు కూడా తెలుసు. మరి కాలనీలు ఎలా విస్తరించాయి? మరి కాలనీలు ఎట్లొచ్చాయి? ఇప్పుడు బిల్డింగ్ ఏదైతే కూల్స్తున్నారో అప్పుడు జనం కొందరు ఏడుస్తుంటే బాధ కలుగుతుంది. గోడౌన్స్ కావచ్చు, షాపులు కావచ్చు, ఇండ్లు కావచ్చు. ఒకరైతే నిన్ననే గృహప్రవేశం చేశాడు, ఇవాళ ఇల్లు కూలిపోయింది. ఒకతను వారం రోజుల క్రితం గృహప్రవేశం చేశాడు, ఇల్లు కూలిపోయింది. అమీన్పూర్ అమీన్పూర్ ఏరియాలో అయితే కొన్ని కోట్ల రూపాయల విల్లాలు, మల్లంపేటలో అయితే కోట్ల రూపాయలు విలువ చేసే విల్లాలు కూల్ విల్లాలు కూలిపోయినాయి. ఇవన్నీ కూల్చుకుంటూ వస్తుంది గ హైడ్రా. అయితే ఎందుకు కూలుస్తున్నారు, ఎలా కూలుస్తున్నారు? మా ప్రశ్నలకు అంటే కనీసం ఎవరైతే బాధితులు ఉంటున్నారో వాళ్ళ వాళ్ళ క్వశ్చన్ కానీ వాళ్ళ మాట కానీ వినే పరిస్థితి లేదు. ఆ బాధితుల నుంచి కొన్ని ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం ఒక పది ప్రశ్నలు. ఆ పది ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు అనేది ఆ బాధితుల వాయిస్, ఆ బాధితుల గొంతు. ఆ పది ప్రశ్నలు ఏంటంటే బాధితుల నుంచి, ఒకవేళ మీరు మేము అక్రమ స్థలంలో లేకపోతే ఎఫ్టీఎల్లోనే ఇల్లు బఫర్ జోన్లోనే ఇల్లు కట్టాము, నోటీసులు ఇవ్వకుండా సడన్గా ఎలా కూలుస్తారు? ఏదైనా గవర్నమెంట్ భూమి ఆక్రమిస్తే ఫస్ట్ ఇది మీది కాదు భూమి, ఇక్కడ కన్స్ట్రక్షన్ అక్రమం, ఇక్కడ నిర్మాణానికి అనుమతులు లేవు అని చెప్పేసి ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వకుండా ఎలా కూలుస్తారు? మొదటి ప్రశ్న ఇది. నోటీసులు ఇచ్చి కొంత సమయం ఇచ్చి కూల్చాలి కదా. ఎవరు రెండో ప్రశ్న ఏంటంటే, ఒకవేళ కూలుస్తున్నారు, కూలుస్తున్నా సరే అక్కడ ఇల్లు కట్టుకొని అదే ఇల్లే జీవితం అనుకున్న వాళ్ళకి చివరి అవకాశం ఎందుకు ఇవ్వట్లేదు? ఇస్తే తప్పేంటి? మేము తప్పు చేసాం, పర్లేదు, మాకు తెలియకుండా కొనుక్కున్నాం, బిల్డర్ ఎవరో మోసం చేసిరు కొనుక్కున్నాం, ఎందుకు చివరి అవకాశం ఇవ్వట్లేదు? మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి, నాలుగు రోజుల్లో మీ ఇల్లును కూల్చేస్తాం, పలానా డేట్లోపు ఖాళీ చేయకపోతే ఇల్లును కూల్చేస్తామనే ఛాన్స్ ఎందుకు ఇవ్వట్లేదు? అదే నోటీస్ ఇవ్వట్లేదు, చివరి అవకాశం షిఫ్ట్ అయిపోండి అనే ఆఖరికి. ఎందుకంటే ఈ ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారంటే, కొన్ని చోట్ల చూస్తాం ఇంట్లో కొన్ని గోడౌన్లలో సామాన్లు, షాపులు సామాన్లు సర్దుకోక ముందుకే కూల్చేశారు, సరుకులు ఉండగానే కూల్చేశారు. కొంచెం ఒక చోట అయితే ఇంట్లో సామాన్ అట్లే ఉంది, కూల్చి అవతల పడేశారు. ఎందుకు ఇలా చేస్తారు? చివరి అవకాశం ఎందుకు ఇవ్వట్లేదు అనేది రెండో ప్రశ్న కనపడుతుంది. ఇక మూడో ప్రశ్నకు వచ్చేసరికి, ఒకవేళ మేము మా ఇల్లు అక్రమమే కావచ్చు, ఎఫ్టీఎల్ కావచ్చు, మూడో ప్రశ్నకు వచ్చేసి ఎఫ్టీఎల్ కావచ్చు, ఎఫ్టీఎలే కావచ్చు. మరి G H M C, H M D A, water board అధికారులు ఎందుకు అనుమతులు ఇచ్చారు? అక్రమమైన స్థలానికి కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఎందుకు అనుమతులు ఇచ్చారు? వీళ్ళే కాదు వీళ్ళే కాదు కరెంటోళ్ళు, పవర్ బోర్డు, పవర్ కరెంటోళ్ళు పవర్ మీటర్ మీటర్ పెడతారుగా ఇంటికి, వాటర్ బోర్డు నల్లా ఇస్తారుగా ఇంటికి, నల్లా అనుమతి అనుమతి పవరు, నల్లా, డ్రైనేజీ, వీటన్నిటికీ అనుమతులు ఎందుకు ఇచ్చారు? అక్రమమైన స్థలంలో కన్స్ట్రక్షన్ చేసినప్పుడు గవర్నమెంట్ అధికారులు వీటన్నింటికి ఎందుకు అనుమతులు ఇచ్చారు? డ్రైనేజీ మూడో ప్రశ్న. ఇక నాలుగో ప్రశ్నకు వస్తే నాలుగో ప్రశ్నకు వస్తే మేము అక్రమమైన స్థలంలో ఇల్లు కట్టినాం, మాకు తెలియదు, తెలిసే కొన్నాం, పోనీ ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, సీసీ రోడ్లు ఎందుకు వేస్తారట? ఆడికి రోడ్డు ఎందుకు వేసిరు మీరు? రోడ్డు వేసింది గవర్నమెంటే కదా, ఇదే జిహెచ్ఎంసీ, ఇదే మున్సిపాలిటీ, లేకపోతే ఇదే గ్రామ పంచాయతీ కదా రోడ్డు వేసింది. రోడ్డు ఎందుకు వేసిరు చెరువులకి? చెరువులకు రోడ్డు వేస్తాడా? కాలనీ కట్టుకోమని మీరు చెప్పినట్టే కదా, అలా నివాసం ఉండమని మీరు చెప్పినట్టే కదా, ఎందుకు రోడ్డు వేశారు? సీసీ రోడ్లు మనం చాలా చోట్ల చూసినాం, హైడ్రా కన్స్ట్రక్షన్ కూల్చిన చోట్ల చాలా మంచి మంచి రోడ్లు కూడా ఉన్నాయి. సీసీ రోడ్లే కాదు, ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్న ప్లేసులు కూడా కనిపిస్తాయి, థర్టీ ఫీట్ రోడ్లు ఉన్న ప్లేసులు కనిపిస్తున్నాయి, పదిహేను టెన్ ఫిఫ్టీన్ ఫీట్ రోడ్లు ఉన్న ప్లేసులు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకు రోడ్లు వేసి మమ్మల్ని, మా కాలనీని ప్రోత్సహించారు? ఐదో ప్రశ్న ఐదో ప్రశ్న ఏంటంటే, ఈడ ఇండ్లు కూలుస్తున్నా సరే, మరి ఈ ఇండ్లని జాగాలు అమ్ముకొని వెళ్ళిపోయిన బిల్డర్లని పైన మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? బిల్డర్ మోసం చేశాడు, మేము విక్టిమ్స్, మేము అక్రమార్కులం కాదు, కొన్నోడు అక్రమార్కుడు కాదు, ఇల్లు అమ్మినోడు, ఆడ స్థలం అమ్మినోడు అక్రమార్కుడు అవుతాడు కదా. అక్రమంగా కన్స్ట్రక్షన్ వచ్చిందంటే ఒక అక్రమార్కుడు కబ్జా చేయటం వల్ల, అక్రమార్కుడు ప్లాట్లు చేయటం వల్ల, అక్రమార్కుడు తెలియకుండా కాగితాలు సృష్టించి బ్యాంక్ అనుమతులో లేకపోతే జిహెచ్ఎంసీ అనుమతులో, హెచ్ఎండి అనుమతులో ఆ అధికారులకు లంచాలు బోంచేసి పెట్టి చేయటం వల్ల కదా వెంచ వెంచర్ వచ్చింది. ఆ అక్రమార్కుడి పైన బిల్డరో లేకపోతే డెవలపరో వాడిపైన ఏం చర్యలు తీసుకున్నారు, ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఐదో ప్రశ్న. ఆరో ప్రశ్న ఆరో ప్రశ్న ఏంటి అంటే, ఈ G H M C, H M D A, current, water, power వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు ఏ బేస్లో ఏ బేస్లో అనుమతులు ఇచ్చారు? అనుమతులు ఏది ఎంక్వైరీ చేయకుండా ఉన్న అనుమతులు ఇచ్చారని అర్థమవుతుంది చాలా స్పష్టంగా. మరి వాళ్ళపైన మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? వాళ్ళపైన మీరేం చర్యలు తీసుకున్నారు? మాకు అనుమతులు ఇచ్చి అంటే మా కాకపోవచ్చు బిల్డర్కి ఇవ్వచ్చు, ఆ బిల్డర్కో లేకపోతే వెంచర్కో స్టాంప్ వేసి ముద్రేసిన అధికారులపైన మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా మాస్టర్ ఎందుకు కూలుస్తున్నారు అనేది అసలు ప్రశ్న. ఏం చర్యలు తీసుకుంటున్నారు? రెండోది వచ్చి ఏడో ప్రశ్న.
ఏడో ఏడో ప్రశ్న సరే ఏడో ప్రశ్న ఏంటంటే, మేము ఎప్పుడో ఎప్పుడో ఓ పదేళ్ళ క్రితమో ఇరవై ఏళ్ళ క్రితం ఇల్లు కొనుక్కున్నాం, జీవితం అంతా ఇల్లే అనుకున్నాం, ఆ ఇల్లు నమ్ముకొని బతుకుతున్నాం. ఇయ్యాలొచ్చి కూల్చేస్తా అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు రెండో పునరావాసం ఏది? మాకు పునరావాసం ఏది? ఒక అక్రమ ప్రాంతంలోనూ అక్రమ ప్రదేశంలోనూ ఇల్లు కట్టారు కదా, మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇది ఏడో ప్రశ్నగా కనిపిస్తోంది. ఎక్కడికి వెళ్ళి మేము బతకాలి? మా ఇల్లు పరిస్థితి ఏంది? మా భవిష్యత్తు ఏంటి? దీనిపైన పరిహారం ఏమైనా ఇస్తారా? పోనీ పరిహారం ఇచ్చే అవకాశం ఉందా? కొత్త ఇల్లు ఇచ్చే అవకాశం ఉందా? కూలగొట్టిన మా భవిష్యత్తు ఏంది? ఇది ఏడో ప్రశ్న. ఇకపోతే ఎనిమిదో ప్రశ్న, ప్రభుత్వమే అన్ని అనుమతులు ఇచ్చి ప్రభుత్వమే అన్ని అనుమతులు ఇచ్చి ప్రభుత్వమే ఇవాళ అనుమతులు అన్నీ తప్పు అబద్ధం అంటున్నారు కదా, మీ ప్రభుత్వంలో మీకు స్పష్టత ఉందా లేదా? ఎనిమిదో ప్రశ్న. ఇది నేను అడుగుతుంది కాదు, డైరెక్ట్గా బాధితులు అడుగుతున్నది. యూట్యూబ్లో ఏ వీడియో చూసినా మనకు అర్థమవుతుంది. ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి ప్రభుత్వమే కూల్చేస్తానంటే మా పరిస్థితి ఏంది? సామాన్యుడి పరిస్థితి. ఇచ్చింది ప్రభుత్వమే, తప్పని చెప్తుంది ప్రభుత్వమే, కూల్చేస్తుంది ప్రభుత్వమే. మీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ మధ్య సఖ్యత కానీ లేకపోతే కోఆర్డినే కోఆర్డినేషన్ కానీ ఉందా లేదా? ఇది ఎనిమిదో ప్రశ్న. ఇకపోతే తొమ్మిదో ప్రశ్న, బ్యాంకులు లోన్లు మాకు ఎందుకు ఇచ్చాయి కదా? బ్యాంకు లోన్లు ఎందుకు ఇస్తాయి? హెచ్ఎండిఏ అప్రూవల్, జిహెచ్ఎంసి అప్రూవల్, లోకల్గా లీగల్ ఒపీనియన్, ఇవన్నీ అయినాకనే ఇచ్చినాయి కదా బ్యాంకు లోన్లు. బ్యాంకులు మాకు లోన్లు ఇచ్చాయి. ఆ లోన్లు తీసుకొని బ్యాంకు లోన్ వస్తుంది అంటే అది ఒరిజినల్ స్థలం అనుకున్నాం, మంచి స్థలం అనుకొని కొనుక్కున్నాం. లోన్లు ఇచ్చిన బ్యాంకుల పైన మీరేమైనా చర్యలు తీసుకుంటారా? ఇప్పుడు చెప్తుంది హైడ్రా, పలానా ప్రాంతాల్లో ఇల్లుంటే లోన్ ఇవ్వద్దని. ఇప్పటిదాకా లోన్లు ఇచ్చినప్పుడు బ్యాంకును కూడా మేము నమ్ముతాం కదా, బ్యాంక్ అంటేనే నమ్మకం కదా. మరి ఈ బ్యాంకుల పైన మీ చర్యలు ఏంటి, ఏం తీసుకోబోతున్నారు? ఇది తొమ్మిదో ప్రశ్న. ఇక పదో ప్రశ్న పదో ప్రశ్న ఏంటంటే, కేవలం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, చెరువులు లేకపోతే రివర్ బ్యాంకుల్లో మాత్రమే కాదు కన్స్ట్రక్షన్ కొన్ని కూల్చేస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఎక్కడంటే మన గవర్నమెంట్ స్థలాల్లో ఇండ్లు స్థలాలు ఆక్రమించి కడతారు కదా, అక్కడ కూడా నిర్మాణాన్ని కూల్చేస్తున్నారు. గవర్నమెంట్ స్థలాల దగ్గర స్థలాల్లో నిర్మాణాలు కట్టుకు కూల్చేసినప్పుడు అడ్వాన్స్ రూల్ వర్తిస్తుందా లేదా? అడ్వాన్స్ రూల్ వర్తిస్తుందా లేదా? ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకున్నాక దాని మీటర్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, నల్లా వేశారు, రోడ్డు వచ్చింది, అన్నీ వచ్చినాయి. అది గవర్నమెంట్ స్థలమే. అది ఈ నలభై ముప్పై ఏళ్ళు గవర్నమెంట్ పట్టించుకోదాలని. ఇక్కడ ఇక్కడ కావచ్చు, లేకపోతే ఎఫ్టీఎల్లో కూడా కావచ్చు, నలభై ఏళ్ళ క్రితం కట్టిన వాళ్ళు, ఇరవై ఏళ్ళ క్రితం కట్టిన వాళ్ళు, ముప్పై ఏళ్ళ క్రితం కట్టిన వాళ్ళు. ఇక్కడ అడ్వాన్స్ రూల్స్ వస్తాయా రావా? ఈ పది ప్రశ్నలకి ప్రజలకి ఇప్పుడు సమాధానాలు కావాల్సిన అవసరమైతే ఉంది. ఇక్కడ చెరువుల్లో ఆక్రమించడం తప్పు. ఎందుకంటే హైదరాబాద్లో రెండు వేలకు పైగా చెరువులున్నట్టుగా హైదరాబాద్ హెచ్ఎండిఏ చెప్తుంది. కేవలం హైదరాబాద్ నగర పరిధిలో నూట అరవై ఎనిమిది చెరువులు ఉన్నట్టుగా చెప్తుంది. ఈ చెరువులన్నీ కబ్జాకు గురైనాయి, ఎఫ్టీఎల్లోకి వచ్చేసారు, సికం భూమిలో కూడా వచ్చేసారు, బఫర్ జోన్ సంఘం దేవుడు ఎఫ్టీఎల్ సికంలో కూడా వచ్చేసారు, వచ్చేసి కుంటలు లేకుండా చేశారు. అక్రమార్కుల చేతుల్లో ఆ చెరువులు అన్యాక్రాంతానికి గురైనాయి, అడ్రస్ లేకుండా పోయాయి, ఇప్పుడు కాలనీలుగా మారాయి. కానీ జనానికి కొన్ని బాధలున్నాయి, ప్రశ్నలున్నాయి, వాళ్ళు ఏడుస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ కన్నీళ్లకుతో అడుగుతున్న ఈ పది ప్రశ్నలకి గవర్నమెంట్ ఏమైనా సమాధానం చెబుతుందా? ఈ పది ప్రశ్నలకి సమాధానం చెప్పాలని గవర్నమెంట్ నిలదీస్తున్నారు. మరి మీరేమంటారు? ఈ వీడియో పైన కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి SumanTV.